కోసిగిలో కోసిగియ్య జాతర సందర్భంగా అన్నదానం చేసిన హరికృప కమిటీ సభ్యులు. కర్నూలు జిల్లా కోసిగిలో కోసిగయ్య స్వామిగా పిలువబడే శ్రీ ఆంజనేయ స్వామికి హరికృప కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ కోసిగయ్య జాతర సందర్భంగా రథోత్సవానికి గ్రామ పెద్దలతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తేరు బజార్ మైదానంలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం వరకు ర్యాలీగా గ్రామ పెద్దలతో కలిసి జై శ్రీరామ్ అంటూ శ్రీ ఆంజనేయ స్వామి నామస్మరణతోటి బయలుదేరారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహంకు పాలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామ పెద్దలకు హరికృపా కమిటీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వచ్చినటువంటి భక్తులకు హరికృపా కమిటీ సభ్యులు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దలు నాడిగేని నరసింహులు, ముత్తురెడ్డి అయ్యన్న, మురళీదొర, నాడిగేని తాయన్న, తోవి రామకృష్ణ, హుళుగుంద కోసియ్యతో పాటుగా పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఫోటోలు తీస్తారు ఇక్కడ చూడండి.